ఈరోజు ahmadabadలో విమాన ప్రమాదంలో చనిపోయిన అందరి కుటుంబాలకి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ చనిపోయిన వారి ఆత్మలకి శాంతి కలగాలని దేవుని ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే ఈ ప్రమాదానికి అసలు ఏంటి కారణం? సాంకేతిక కారణాలు ఉన్నాయా, లేకపోతే ఏవైనా కుట్ర కోణాలు ఉన్నాయా అన్న దాని మీద కూడా ప్రభుత్వం దర్యాప్తు చేయాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా అసలు ఒక ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే గతంలో గత ఒక పదుల సంవత్సరాల క్రితం ఉన్న మంత్రులు ఏదైనా ఒక చిన్న ప్రమాదం జరిగినా తమ పదవులకి రాజీనామా చేసేవారు. ఇప్పుడు ఈ విమాన ప్రమాదంలో సుమారు రెండు వందల నలభై రెండు మంది విమాన ప్రయాణికులు ప్లస్ క్రూ సిబ్బందితో పాటు ఒక మెడికల్ కాలేజీ మీద పడటంతో దాని మీద కొంతమంది ఆ పిల్లలు కూడా మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ కూడా చనిపోవడం జరిగింది. దీనికి ఖచ్చితంగా విమానయాన మంత్రి ఖచ్చితంగా రాజీనామా చేయవలసిన అవసరం, నైతిక బాధ్యత వహించి ఆయన రిజైన్ చేయవలసిన అవసరం అయితే ఉందని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏదేమైనా ఈ ప్రమాదంలో ఏదైనా కుట్ర కోణం ఉందా? ఎందుకంటే ఇంకా మనం నిన్నగాక మొన్న జరిగిన ఇన్సిడెంట్ని మనం మర్చిపోలేకుండా ఉన్నాం. పెహల్గామ్ వ్యవస్థలో, పెహల్గామ్లో జరిగిన ప్రమాదంలో కాల్పుల్లో మన వాళ్ళకి ఎంత ప్రమాదాలు జరిగాయి, దానికి సంబ సంబంధించి మనకి పక్క దేశమైన పాకిస్తాన్కి జరిగిన యుద్ధం విషయం కూడా మనందరికీ మర్చిపోలేదు. ఆ కోణం నుండి కూడా ఏదైనా కుట్ర దాగి ఉందా ఈ ప్రమాదంలో అన్నది ప్రభుత్వం దర్యాప్తు చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరొకసారి మృతులకి వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాను.